హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి కల్కిలో కృష్ణుడిగా నటించింది ఎవరో తెలుసా? ఎవరైతే తెలుసు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నిన్న గురువారం రిలీజ్ అయిన కల్కి సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఈ సినిమా అన్ని వర్గాలకు, అన్ని ప్రజలకు ఆకట్టుకుంది. అదేవిధంగా హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కించిన నాగశ్విన్ను అందరినూ పొగుడుతున్నారు. ఈ సినిమాలో దీపికా పదుకొణె, అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్ నటించిన పెద్ద పెద్ద స్టార్లు నటించారు. అదేవిధంగా విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ వంటి సెలబ్రిటీలు ముఖ్య పాత్రలు కనిపించారు. పురాణాలకు కలియుగాంతానికి కల్కి అవతారాన్ని లింక్ చేస్తూ డైరెక్టర్ నాగశ్విన్ అద్భుతాన్ని ప్రపంచాన్ని సృష్టించారు. కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన ఆరు వేల సంవత్సరాల తర్వాత భూమి మీద నాశనం అవుతుంది. ఆ తర్వాత భూమి మీద ఎటువంటి పరిమాణాలు చోటు చేసుకుంటాయి అనేది కథ. హాలీవుడ్ రేంజ్ విజువల్స్ చూసి ఆడియన్స్ ఆశ్చర్యపోయారు. ఇది ఇండియాలో మొదటి సినిమా. సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా తెరకెక్కించారు. ఈ cinema content, visuals, V F X director Nag Ashwin విజన్కు audience ఫిదా అవుతున్నారు. అతనిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇదిలా ఉంటే చూసిన ప్రేక్షకులకు కల్కిలో కృష్ణుడిగా నటించింది ఎవరు అనే ప్రశ్న అందరికీ మొదలవుతుంది. ఎందుకంటే సినిమాలో కృష్ణుడు ఫేస్ను చూపించలేదు. ఆ క్యారెక్టర్ ఎవరు చేశారా అని ప్రేక్షకులందరూ ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఇది చాలామంది తెలుగు ఆడియన్స్ మహేష్ బాబులా ఉన్నాడని అందరూ ఆశ్చర్యంగా ఉన్నారు. కానీ అక్కడ బాడీ లాంగ్వేజ్ అచ్చం నాని అని కూడా అంటున్నారు. కానీ అది అలా ఉంటే మొదట అంతా నాని అనుకున్నారు, కానీ తర్వాత మహేష్ బాబు అంటున్నారు. తర్వాత ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయం చెప్తున్నారు. కానీ సినిమాలో కృష్ణుడి పాత్రలో కనిపించింది ఓ తమిళ నటుడు. ఈ సినిమాని అతనే ఈ విషయాన్ని అతనే స్వయంగా వెల్లడించడంతో క్లారిటీ వచ్చినట్టు అయ్యింది. తమిళ నటుడు కృష్ణకుమార్ కేకే కల్కి సినిమాలో కృష్ణుడి పాత్రను పోషించారు. సూర్య హీరోగా సుధా కొంగర దర్శకత్వంలో వచ్చిన డబ్బింగ్ చిత్రం ఆకాశం నీ హద్దులతో ఆయన సినిమాలో యాక్టింగ్కి మొదలు పెట్టారు. అయితే ఈ సినిమాలో సూర్యకు స్నేహితుడిగా కేకే నటించారు. ధనుష్ మరాన్ కథ కదలిగా వంటి సూపర్ హిట్ మూవీలో కూడా నటించారు. అయితే కల్కి సినిమాలో కృష్ణుడి పాత్రలో తానే నటించానని కృష్ణకుమార్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చే షేర్ చేశారు. దీంతో కృష్ణుడి పాత్ర పోషించింది నటుడు గురించి ఉన్న సస్పెన్స్ తెర విట్టినట్టు ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మహేష్ బాబు అయి ఉంటే బాగుండని చాలామంది అనుకుంటున్నారు. అయితే మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.